బాహుబలి సినిమా మేకింగ్ విషయంలో రాజమౌళి తీసుకున్న కేర్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. పాత్రల ఎంపిక నుంచి సెట్ల వరకు ప్రతీదీ పక్కా ప్లానింగ్తో జరిగింది. అందులో భాగంగానే శివగామి పాత్రకి ముందు శ్రీదేవిని తీసుకోవాలనుకున్నారట. స్క్రీన్ ప్రెజెన్స్, ఇమేజ్, నటన అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయని భావించారు. ముఖ్యంగా బాలీవుడ్ మార్కెట్తో శ్రీదేవి ఇమేజ్ సినిమాకి హెల్ప్ అవుతుందని అంచనా వేశారు. కానీ శ్రీదేవి భారీ రెమ్యునరేషన్ డిమాండ్ చేయడంతో పాటు కొన్ని స్పెషల్ ఫెసిలిటీస్ కూడా కావాలని డిమాండ్ చేశారన్న న్యూస్ అప్పట్లో ట్రెండ్ అయింది. అందుకే ఆమెను కాదని రమ్యకృష్ణను శివగామి పాత్రకి ఫైనల్ చేశారన్న న్యూస్ అప్పట్లో ఇండస్ట్రీని షేక్ చేసింది. అప్పట్లో ఈ న్యూస్ పై శ్రీదేవి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ రూమర్స్ పై శ్రీదేవి భర్త బోనీ కపూర్ స్పందించారు. ఈ వివాదంలో శ్రీదేవి తప్పేం లేదు, నిర్మాతలే ఆమెను తప్పుగా ప్రొజెక్ట్ చేశారన్నారు బోనీ. శ్రీదేవి భారీ డిమాండ్స్ ఏం చేయలేదని, నిర్మాతలు మరీ దారుణమైన పేమెంట్ ఆఫర్ చేశారని, ఇక అదే టైంలో తమ పిల్లలకి హాలిడేస్ ఉన్న టైంలో లాంగ్ స్కెడ్యూల్ ప్లాన్ చేయాలని రిక్వెస్ట్ చేశామని, అంతకు మించి ఏం అడగలేదని చెప్పారు బోనీ. ఇక ఆయన మాటలతో మరోసారి బాహుబలి ఇష్యూ తెర మీదకొచ్చింది. నిజంగానే శ్రీదేవి గొంతమ్మ కోరికలు కోరారా, లేదంటే నిర్మాతలే కావాలని ఇలా చేశారా? ఈ విషయంలో ఎవరు రైట్ ఎవరు రాంగ్ అన్న చర్చ మొదలైంది. మరి బోనీ కమెంట్స్ తర్వాత బాహుబలి టీం ఏమైనా రియాక్ట్ అవుతుందేమో చూడాలి.